హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి గురువారం, ఇంకా శుక్రవారం పూజ అయితే చేసుకోవాలి. ఎందుకంటే నాలుగవ శుక్రవారం కాబట్టి. ఇంకా శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారము. ముందు 3 శుక్రవారాలు కూడా పూజ అనేది అయితే అమ్మవారికి చక్కగా అయితే చేసుకున్నాను. ఇంక ఈ వారం కూడా చేసుకుంటే 4 వారాలు అయితే పూర్తయిపోతుంది. ఇంకా అందుకని చెప్పి మొత్తం ఇల్లంతా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా అలానే పడుకునే ముందు అమ్మవారికి ఇష్టమైన శనగలు కూడా నానబెట్టి వేసుకుని అయితే ఉంచుకున్నాను. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇది ఇంకొచ్చేసి నెక్స్ట్ డే ఫ్రైడే రోజు ఇల్లంతా కూడా క్లీన్ అయితే చేసేసాను. ఇంకా దేవుడి దగ్గర పువ్వులన్నీ తీసేసి కొత్త పువ్వులు అయితే పెట్టుకోవాలి. ఇంకా దేవుడి దగ్గర సామాను కూడా అయితే తోమేసుకున్నాను. ఇంకా నాకైతే 3 శుక్రవారాలు అయితే చాలా బాగా చేసుకున్నానండి శ్రావణ మాసంలో. ఇంకా అమ్మవారిని ఒకటి పెట్టుకున్నాను కాబట్టి నాకైతే చాలా తృప్తిగా అయితే అనిపించింది. ఇంక ఈ నాలుగో వారం కూడా మంచిగా అయితే కంప్లీట్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈ పూజలు అనేవి అయితే అయిపోయినాయి కదండి. ఇంకా శ్రావణ మాసం అయితే ఇంక ఈ వారంతో లాస్ట్. అలానే నెక్స్ట్ డే శనివారం కాబట్టి ఇంక శనివారం కూడా వాడపల్లి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. చూడాలండి, వెళ్తామో లేదో తెలీదు. కానీ శుక్రవారం మాత్రం పూజ అయితే బాగానే చేసుకున్నాను. ఇక్కడ ఇంక ఇలా ఏకాతులు అయితే తుడిచేసుకుని ఇందులో ఒత్తులు అయితే వేసుకుని రెడీ చేసుకుంటున్నాను పూజకి. ముందైతే చిన్న ఏకాతులు అయితే ఉండేవండి. అవైతే ఒకటి ఆఫీస్ దగ్గరికి, ఒకటేమో గొడౌన్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళారు. ఇంక నేను ఈ పెద్ద ఏకాతుల్లోనే పూజ అనేది అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇలా అన్నిటికీ కూడా బొట్లు అయితే పెట్టేసుకుని ఒత్తులు అయితే వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేయాలి.
చాలామంది అయితే కార్తీక మాసం లాగా శ్రావణ మాసంలో కూడా ఆవు నెయ్యితో దీపారాధన అయితే చేసుకుంటారు. నేనైతే కొబ్బరి నూనెతోనే చేసుకున్నానండి. ఇంకా మనకి ఎలా చేసుకున్నా అమ్మవారికి పూజ చేసుకోవడం అయితే కావాలి. ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది. నేను ఇంకా మామూలుగానే చేసేసుకున్నాను. ఇక్కడ ఇంకా ఉదకం అయితే తీసేసుకుని పూజ అనేది అయితే స్టార్ట్ చేశాను. ముందుగా గణపతికి అయితే చేసుకుంటున్నానండి. ఇంకెప్పుడు కూడా ముందుగా గణపతికి చేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఇంకా గణపతికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి అయితే చేసుకుంటున్నాను. ఇంకేదైనా ఫ్రైడే రోజు ఇక్కడ టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదండి. అంటే నాకు తెలిసిన టెంపుల్ అయితే ఇక్కడ ఎక్కడా తెలియదు. ఇంకా ఆయనకు కూడా ఖాళీ ఉండదు కాబట్టి ఇంక నేను వెళ్ళలేదు. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే సెంట్రల్ అయితే దుర్గమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంటుంది. అదే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే 4-3 ఇల్లులు దాటిన తర్వాత అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇంకా అలా పూజ చేసుకున్నప్పుడు అమ్మవారి టెంపుల్కి వెళ్ళి నిమ్మకాయ చెక్కతో దీపారాధన అయితే చేసేదాన్నండి. అంటే నిమ్మకాయ పిండేసి అలా ప్రమిద కింద చేసుకుని ఒత్తులు అవి వేసుకుని ఆయిల్ వేసుకుని దీపారాధన అయితే చేసుకుంటారు కదా, అలా అయితే చేసుకునేదాన్ని. ఇంక ఇక్కడ నాకు ఏ టెంపుల్ తెలియదు కాబట్టి ఇంక ఇంట్లోనే పూజ అనేది అయితే చేసుకునేదాన్ని. ఇక్కడ ఇంక పూజ అయితే కంప్లీట్ అవుతుంది. అమ్మవారికి ఇష్టమైన శనగలు నైవేద్యం కింద అయితే సమర్పించేశాను. ఇంకా నాకు తెలిసినంతగా ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానండి 4 వారాలు కూడా. అంటే ఇదే ఫస్ట్ టైము నేను ఇలా చేసుకోవడం. ఇంకా ఈదరాల్లో ఉంటే అమ్మతో చేసుకునేదాన్ని, మునిపెల్లిలో ఉంటే అత్తమ్మతో అయితే చేసుకునేదాన్ని. ఇంక ఈసారి అయితే నేను ఒక్కదాన్నే నా 4 శ్రావణ శుక్రవారాలు అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను నాకు తెలిసినంత వరకు. ఇంక ఇలా మనం పూజ అయితే చేసేసుకుని తప్పులు ఉంటే క్షమించని దండం పెట్టుకుంటే సరిపోతుంది.
అందరికీ అన్నీ తెలియదు కదండి. ఒకవేళ తెలిసినా కూడా ఏదో ఒకటి అయితే మర్చిపోతూ ఉంటాము. అలాంటి చిన్న చిన్న మిస్టేక్లు చేసినప్పుడు అమ్మవారిని పూజ అయిపోయాక లెంపలు వేసుకుంటే సరిపోతుంది. అంటే మర్చిపోమని కాదు, కొన్ని కొన్ని పూజ చేసేసుకున్నాక గుర్తొస్తాయి కదా, అందుకని చెప్పి అమ్మవారికి ఖచ్చితంగా పూజ చేసుకున్నప్పుడు లెంపలు అయితే వేసుకోవాలి. ఇంక ఇలా నేను పూజ అనేది అయితే కంప్లీట్ చేసుకుని ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. ఇంక ఇదైతే షార్ట్ వీడియో కోసం అయితే వీడియో తీసానండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. డిప్సీని అయితే స్కూల్లో వదిలేసి వచ్చాను. ఇక్కడ ఇంక రైస్ అయితే పెట్టానండి. ఇంక రైస్ అయితే మామూలుగా వండేద్దాం అనేసి అయితే పెట్టాను, కానీ ఇంకా తర్వాత డిప్సీ పులిహోర అయితే అడిగింది. అందుకని చెప్పి ఇంక నేను మామూలుగా కర్రీకి అనేసి అయితే రైస్ వండాను. ఇంక పులిహోర అయితే చేస్తున్నాను. ఇక్కడ ఇంకా పులిహోరకు కావాల్సినవన్నీ కూడా నేను పులుపు అనేది అయితే రెడీ చేసుకుంటున్నాను, డిప్సీ అడిగింది కదా అని చెప్పి. ఇంక ఇలా ఇవన్నీ కూడా ఇలా వేగనిచ్చి ఇందులో చింతపండు పులుపు అయితే వేసుకుంటున్నాను. అదైతే ఫుల్ వీడియో తీయలేదండి. ఇంకా డిప్సీ స్కూల్కి వెళ్ళాక నాకు కొంచెం టైం అయితే మిగిలింది. ఇంక ఇలా క్లేలు ఇంత మంచిగా అయితే కనిపిస్తున్నాయి కదా, డిప్సీ కనిపిస్తే అన్ని రంగులు కలిపి ఒక రంగు కింద అయితే చేసేస్తుందని చెప్పి నేను ఇంకా ఇలా క్లేలతో ABCDలు అయితే రెడీ చేస్తున్నాను. ఇవి మనం ఇలా రెడీ చేసేసుకున్నాక ఒక 3 డేస్ బయట ఉంచేస్తే గట్టిపడిపోతాయి. మనం అలాంటప్పుడు పిల్లలకైతే చూపించుకుని ఒక గేమ్ కింద అయితే ఆడుకోవచ్చు అని చెప్పి ఇలా అయితే రెడీ చేశాను. ఇవి నేనైతే చేశాను, కానీ డిప్సీ చేత అయితే చేపిద్దాం అనుకున్నాను, కనుక ఇంకా తెలియదు కదా, అందుకని చెప్పి నేనే చేసి తనకైతే చూపిందామని ఇలా అయితే రెడీ చేశాను. కానీ డిప్సీ అయితే అన్ని రంగులు కలిపి ఒక రంగు కింద అయితే చేస్తుందండి. ఎప్పుడు క్లేలు అయితే కొంటుంది కానీ అన్నీ కలిపి ఒక రంగు కింద అయితే చేసేస్తుంది. అందుకని చెప్పి తనకంటే ముందుగా నేను ఇలా రంగులన్నీ కలపకుండా ABCDలు అయితే ఇలా క్లేతో రెడీ చేస్తున్నాను. తనకైతే ఎన్నో రోజులు చూపించకుండా అయితే దాచేసాను క్లేలన్నీ కలిపి. ఇంక ఇప్పుడు ఇలా అయితే చేసేసి చూపిందామని తను వచ్చేటప్పటికైతే ఇలా రెడీ చేస్తున్నాను ఒక్కొక్కటి. కానీ ఇక్కడ ఇంకా ఫైనల్గా అయితే అన్నీ చేసేసానండి. ఇంక ఇలా అయితే రెడీ చేసి ఉంచాను. ఇవి కనుక ఒక 5 డేస్ మనం బయటకు గాలి తగిలేలా ఉంచేస్తే గట్టి పడిపోతాయి, విరగమన్నా కూడా విరగవు. అందుకని చెప్పి నేను అలా అయితే ఉంచేసాను. ఇంక ఇలా సగం సగం అయితే చేసేసి మిగతావన్నీ కూడా ఉంచేసానండి. చేసాను. ఇంక ఈ అట్ట ఉంది కాబట్టి గాలి తగిలేలా ఈ అట్టలు అయితే పెట్టేశాను. మా చిన్నప్పుడైతే ఇలాంటివి అయితే ఏమీ లేవండి, ఉండే ఉండొచ్చు, మాకైతే అంత తెలీదు. నాకు చేస్తుంటే చాలా సరదాగా అయితే అనిపించింది. ఇంక ఇక్కడ పులిహోర కూడా రెడీ అయిపోయింది. అంటే నేను పసుపు కొద్దిగా తక్కువైతే వేసుకున్నాను, స్మెల్ అయితే వస్తుందని చెప్పి. ఇంకా ఇక్కడ ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను. పులుపు అనేది అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా డిప్సీని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను. తనకైతే ఫుడ్ పెట్టించేసి పంపించేసానండి. పులిహోర అయితే ముందే తింటుంది కాబట్టి కొంచెం ఎర్లీగానే అయిపోయింది. ఇంక డిప్సీని స్కూల్లో దింపడానికంటే ముందు శనగలు అయితే ఉన్నాయి కదా, అవైతే నేను కుక్కర్ అయితే పెట్టేశాను. మార్నింగ్ పూజ చేసుకున్న శనగలు అవైతే కొన్ని చల్లారబెట్టేసి డిప్సీకి అయితే బాక్సులు అయితే వేసానండి స్నాక్స్ కింద. పిల్లలకి శనగలు పెట్టడం కూడా చాలా మంచిది అప్పుడప్పుడు, మరీ ఎక్కువ పెట్టకూడదు, అలాగని చెప్పి నైట్ అయితే అస్సలు పెట్టకూడదు. ఇంక నేను ఈవినింగ్ టైంలో కాబట్టి కొంచెం తక్కువే పెట్టాను. ఇంక ఇది వచ్చేసి నేను కుడుతున్నానని అయితే చెప్పాను కదండి. ఫైనల్గా ఇదైతే కంప్లీట్ చేసేసాను. ఉన్న రంగులతోనే ఇలా అయితే సరిపెట్టేశాను. ఫైనల్గా ఇలా అయితే కంప్లీట్ చేశాను. ఇంక ఈ టీపా మీద ఇది లేకపోవడం వల్ల టీపా అయితే చాలా చిరాగ్గా అయితే కనిపిస్తుంది. ఇంక ఇది ఇలా వేయటం వల్ల చాలా నిండుగా అయితే ఉంది కదా. ఇంక ఇది పూర్తి అయినప్పటికీ ఒక 10 డేస్ అయితే పట్టిందండి. మామూలుగా అయితే కొన్ని త్వరగానే అయిపోతుంది, కానీ నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా కుట్టడం వల్ల ఇంత టైం అయితే పట్టింది. ఇంక ఇది వచ్చేసి నైట్ అండి. ఇంక నాకు ఫ్రైడే కాబట్టి ఆయన కూడా పుల్కానే తినేస్తానన్నారని ఇక్కడ పుల్కా పిండి అయితే కలుపుతున్నాను. ఇంక ఈ పిండి అయితే కలిపేసానండి. ఇందులోకి కర్రీ వచ్చి క్యాప్సికమ్ కర్రీ అయితే వండుదామని ఇంక ఇక్కడ క్యాప్సికమ్ అయితే తీసి కడిగేసి అయితే ఉంచుకున్నాను. ఇంక ఈ కర్రీ అయితే నేను 2 రకాలుగా అయితే వండుతాను. ఒకటి వచ్చేసి ఆయిల్ అయితే వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక వాము వేసుకుని, క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసుకుని, సాల్ట్ అయితే వేసుకుని, పసుపు కూడా వేసుకుని మనం కర్రీ అయితే ఉడకనివ్వాలి. అంటే వాటర్ అయితే వేయకూడదండి, ఫ్రై కింద అయితే చేసుకోవాలి. ఆ టేస్ట్ అయితే పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంక నేను వండే కర్రీ అయితే ఇంకొకటి ఆయిల్ అయితే వేసుకుని కొంచెం పచ్చిమిర్చి అయితే లేవండి, మామూలుగా అయితే వండేస్తున్నాను. ఇందులో కొద్దిగా ఆనియన్స్ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇదంతా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ అయితే వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను కదా. ఇంక ఇలా మగ్గిన తర్వాత మనం ఇందులో కావాల్సిన తగినంత కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కూడా మసాలాలు అయితే వేసుకోవాలి. ముందు వండిన ప్రాసెస్ అయితే కొంచెం కమ్మగా అయితే ఉంటుందండి. ఇంక ఇందులో అయితే మనం కారము, ధనియాల పౌడర్ ఇవన్నీ యాడ్ చేస్తాం కాబట్టి ఇది ఒక వేరే టేస్ట్ కింద అయితే ఉంటుంది. నేను అదొకసారి ఇదొకసారి అయితే వండుతాను. రెండు కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి, ఒకేలా అయితే ఉండవు. అందులో మనం వాటర్ వేయము, ఆనియన్ అయితే వేయము. ఇంక ఇందులో అయితే అన్నీ అయితే వేసుకుంటాము. అదైతే ఫ్రై కర్రీ, ఇదైతే ఇగురు కర్రీ కింద అయితే ఉంటుంది. రెండు కూడా చాలా బాగుంటాయండి. డిప్సీకి అయితే భోజనం అయితే పెట్టేశాను, పడుకుంది. ఇంక ఇక్కడ మాకైతే పుల్కాలు అయితే చేసేసాను. ఇంకా డిప్సీ అయితే పడుకుందండి. ఇంక ఇలా మా ఇద్దరికి కూడా పుల్కాలు అయితే పెట్టుకుని కర్రీ వేసుకుని అయితే తింటున్నాము. ఇందులోకి లైట్గా ఆనియన్స్ అయితే వేసుకుని కొద్దిగా నిమ్మరసం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఫైనల్గా మేమైతే తింటున్నాము. ఇంకా మిగతా క్లేలు అయితే మిగిలినాయి కదండి, వాటితో పెద్దగా ABCDలు అయితే చేశాను. అవైతే చిన్నగా చేశాను కదా, ఇవైతే పెద్దగా చేశాను. ఇవైతే వాల్కి అయితే అంటిందామని అయితే అనుకుంటున్నాను.
ఇంక ఈసారి వాడపల్లి అయితే వెళ్ళలేదండి. ఇది వచ్చేసి సండే రోజు. ఇంక ఈ పిల్లలందరూ కూడా చందాలు అయితే పోజేస్తున్నారు. వినాయక చవితి అయితే వస్తుంది కదా, వీళ్ళని చూస్తే నా చిన్నతనం అయితే నాకు గుర్తొచ్చిందండి. మేమందరం కూడా
దసరాకి మా ఫ్రెండ్స్ మేమందరం కూడా రోడ్డు మీద వచ్చే వాళ్ళని వెళ్ళే వాళ్ళని ఆపి చందాలు అయితే అడిగి తీసుకునే వాళ్ళము. అవన్నీ కలిపి పోజేసి కమిటీలు అయితే ఇచ్చేసే వాళ్ళమండి. వీళ్ళని చూస్తే నాకు అదే గుర్తొచ్చింది. ఇక్కడ ఇంక వీళ్ళందరూ కూడా చందా అయితే అడిగి అందరినీ తీసుకుంటున్నారు. ఇక్కడ మాకు తోచింది అయితే మేమైతే వేసాము. ఇంక ఇక్కడ బొట్టు అయితే పెడుతున్నారండి. ఇంక ఈ పిల్లోడైతే తనకు తానుగానే డిప్సీకి అయితే బొట్టు అయితే పెట్టాడు. ఇంకా అలా పెట్టేసి ఇంకా అక్కడి నుంచి అయితే వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. వాళ్ళనైతే ముందైతే అడిగానండి వీడియో తీయమంటారని, తీయమని అయితే అన్నారు. ఒక అబ్బాయి అయితే కనిపించనని చెప్పి పక్కనైతే కూర్చున్నాడు. ఇంకే వీళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, మేమైతే యూట్యూబ్లో వస్తామా ఆంటీ అనేసి. ఇంక లాస్ట్లో ఇక్కడ జై బోలో గణేష్ మహారాజ్కి జై అని అయితే అంటున్నారు అనేసి అయితే వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇంకా రోజు సాయంత్రం అయితే మేమైతే ఊరికైతే స్టార్ట్ అయిపోయాము. డిప్సీకి అయితే 2 డేస్ హాలిడేస్ అయితే వచ్చాయి కదా. శనివారం ఎలాగో హాలిడే కాబట్టి ఇంకా మేము సండే కూడా హాలిడే, సోమవారం కూడా కృష్ణాష్టమి అని చెప్పి ఊరికైతే స్టార్ట్ అయిపోయాము. ఇదండి వీడియో కనుక నచ్చితే like and subscribe. Thank you for watching.